దేశంలో నానాటికి వామపక్షాల ప్రభావం తగ్గిపోతోంది. ఒకప్పుడు దేశ రాజకీయాల్లో చక్రం తిప్పిన వామపక్షాలు ఇప్పుడు అరకొర సీట్లతో నెట్టుకొస్తున్నాయి. ఇంతకు లెఫ్ట్ పార్టీలకు ప్రస్తుతం ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? వామపక్షాలపై దేశంలోని ప్రజల్లో క్రమంగా విశ్వాసం సన్నగిల్లిపోతోంది. ఆధునిక కాలానికి తగిన విధంగా వామపక్ష పార్టీలు ప్రజలను ఆకట్టుకోవడంలో విఫలమవుతున్నాయా? రానున్న లోక్‌సభ ఎన్నికల్లో వామపక్షాలు తమ మనుగడ కోసం పోరాడాల్సిన పరిస్థితి నెలకొందా?
దేశంలో రాజకీయ పార్టీలన్నీ సార్వత్రిక సమరంలో సత్తా చాటేందుకు ప్రచారాన్ని హోరెత్తిస్తున్నాయి. ఒకప్పుడు దేశ రాజకీయాల్లో చక్రం తిప్పిన వామపక్షాలు గత కొన్నేళ్లుగా అరాకొరా సీట్లను సాధిస్తూ ఏదో అలా నెట్టుకొస్తున్నాయి. ప్రస్తుత లోక్సభలో వామపక్షాలకు చెందిన ఎంపీలు కేవలం 5గురు మాత్రమే ఉన్నారు. అందుకే రానున్న లోక్‌సభ ఎన్నికల్లో తమ ఉనికిని చాటుకునేందుకు వామపక్షాలు తీవ్రంగా శ్రమిస్తున్నాయి. ఈ ఎన్నికల్లో కనుక వామపక్షాలు ప్రభావం చూపకపోతే వాటి ప్రభావం మరింతగా క్షీణించే అవకాశం ఉన్న నేపథ్యంలో ఈ ఎన్నికలు ఆయా పార్టీలకు అగ్ని పరీక్షగా మారాయి. గత కొన్నేళ్లుగా దేశంలో CPI, CPM, CPI ML, Revolutionary Socialist Party, All India Forward Bloc వంటి వామపక్ష పార్టీలు రాను రాను ప్రజల మద్దతును కూడగట్టుకోవడంలో విఫలమై మరింతగా బలహీనంగా మారుతున్నాయి. ఒక్క మాటలో చెప్పాలంటే ఎన్నికల్లో కనీస ప్రభావం చూపలేక చతికిలబడుతున్నాయి. చివరికి సిపిఐ కూడా జాతీయ పార్టీగా హోదా కోల్పోయే ప్రమాదంలో పడిందంటే వారి పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. ప్రస్తుతం లోక్సభలో వామపక్షాలకు కేవలం 5 ఎంపీలు మాత్రమే ఉన్నారు. అందులో సిపిఐ నుంచి 3, సిపిఎం నుంచి 2 ఎంపీలు ఉన్నారు. 6 దశాబ్దాల చరిత్ర కలిగిన వామపక్ష పార్టీల చరిత్రలోనే ఈ లోక్సభలో ఇంత కనిష్ట స్థాయిలో సభ్యులు ఉండడం ఇదే తొలిసారి అంటే అతిశయోక్తి కాదు. అసలు వామపక్షాలకు ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందని ఆసక్తికర చర్చ జరుగుతోంది. ఒకప్పుడు అంటే 1990 నుంచి 2009 వరకు జాతీయ రాజకీయాల్లో వామపక్షాలు క్రియాశీలక పాత్ర పోషించాయి. ఒకానొక దశలో ప్రధాని పదవికి సమీపంగా వచ్చాయంటే అతిశయోక్తి లేదు. 1996లో యునైటెడ్ ఫ్రంట్ ప్రభుత్వం ఏర్పడినప్పుడు సిపిఎం ప్రధానమంత్రి పదవికి కూడా చాలా సమీపానికి వచ్చింది. ఆ తర్వాత 2004లో సిపిఎం నుంచి 43 మంది ఎంపీలు, సిపిఐ నుంచి 10 మంది ఎంపీలు, ఏఐఎఫ్బి, ఆర్ఎస్పీ పార్టీల నుంచి 3 చొప్పున ఎంపీలు గెలిచారు. అలాంటి పరిస్థితుల నుంచి ప్రస్తుతం వామపక్ష పార్టీలు క్రమంగా క్షీణించిపోతున్నాయి.
2009, 2019 దశాబ్దంలో వామపక్ష పార్టీల పతనం వేగంగా కొనసాగింది. 2011లో పశ్చిమ బెంగాల్ అసెంబ్లీ ఎన్నికల్లో టీఎంసీ, 2018లో త్రిపుర అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ చేతిలో లెఫ్ట్ పార్టీలు ఓడిపోయాయి. లెఫ్ట్ డెమోక్రటిక్ ఫ్రంట్ అధికారంలో ఉన్న కేరళ 2019 లోక్సభ ఎన్నికల వామపక్షాలు కేవలం ఒక్క సీటు మాత్రమే గెలుచుకున్నాయి. అయితే బీజేపీ పాగా వేయాలని చూస్తున్న కేరళలో కాంగ్రెస్ నేతృత్వంలోని Left Democratic Front, United Democratic Front స్వతంత్రంగా పోటీ చేస్తున్నాయి. విపక్ష కూటమి కూడా అన్ని స్థానాలను నిలబెట్టుకోవాలని ఆశిస్తోంది. మరోవైపు పశ్చిమ బెంగాల్లో టీఎంసీ ఒంటరి పోరాటం చేస్తోంది. ఇప్పటికే 16 మంది అభ్యర్థులను ప్రకటించిన సిపిఐ కాంగ్రెస్తో పొత్తు కోసం ఎదురుచూస్తోంది. 2019లో సిపిఐ 1% కంటే తక్కువ ఓట్లను నమోదు చేసింది. కానీ ఇటీవల జరిగిన బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో ఈ ఓట్లు 3%కి పెరిగాయి. బీహార్ అసెంబ్లీలోనూ వామపక్షాలు 16 స్థానాలను గెలుచుకున్నాయి. ఈ ఫలితాలతో త్వరలో జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో వామపక్షాలు ఆశలు రేకెత్తిస్తున్నాయి. ఓట్ల శాతం పెరగడం వల్ల ఈసారి సార్వత్రిక ఎన్నికల్లో కూడా సత్తా చాటుతామని వామపక్ష నేతలు ధీమా వ్యక్తం చేస్తున్నారు. సిపిఎం ఓట్ల శాతం గత కొన్నేళ్లుగా తగ్గుతూ వస్తోంది. 1971 నుండి 2009 వరకు సిపిఎంకు 5కు పైగానే ఓట్ల శాతం ఉంది. 2009లో లోక్సభ ఎన్నికల్లో 5.3% ఓట్లు రాగా 2014లో 3.3% ఓట్లని పొందగలిగింది సిపిఎం. ఇక సిపిఐ ఓట్ల శాతం కూడా గత కొన్నేళ్లలో క్రమంగా తగ్గుతూ వస్తోంది. 1962 ఎన్నికల్లో సిపిఐకి 9.9% ఓట్లు వచ్చాయి. 1967లో 5%కి పరిమితం కాగా 1991లో దాదాపు 2.5%కి పడిపోయింది సిపిఐ ఓట్ల శాతం. 2004లో సిపిఐకి కేవలం 1.4% ఓట్లు మాత్రమే వచ్చాయి. 2009 లోక్సభ ఎన్నికల్లో సిపిఎం 16 స్థానాల్లో గెలుపొందగా సిపిఐ 4 స్థానాల్లో మాత్రమే విజయం సాధించింది. ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ కూడా 2 సీట్లు గెలుచుకుంది. 2014లో సిపిఎంకు 9 మంది ఎంపీలు, సిపిఐ, ఆర్ఎస్పీలకు ఒక్కొక్కరు చొప్పున ఎంపీలు ఉన్నారు. 2019లో సిపిఎంకు కేవలం 1.75% ఓట్లు రాగా సిపిఐకి 0.5% ఓట్లు వచ్చాయి. కేరళ, తమిళనాడులో సిట్టింగ్ ఎంపీలున్న సిపిఎం, సిపిఐ పార్టీలు కాంగ్రెస్తో జట్టు కట్టాయి. అధికార డీఎంకే కూటమిలో భాగంగా వామపక్ష పార్టీలు రెండేసి స్థానాల్లో పోటీ చేస్తున్నాయి. బీహార్ పైన వామపక్షాలు భారీ ఆశలే పెట్టుకున్నాయి. జార్ఖండ్ ముక్తి మోర్చా కూటమిలో భాగంగా వామపక్ష పార్టీలు కొన్ని సీట్లు ఆశిస్తున్నాయి. అయితే చాలా రాష్ట్రాల్లో ప్రతిపక్ష కూటమిలో భాగంగా వామపక్ష పార్టీలు తమకు కావలసిన సంఖ్యలో సీట్లను పొందేందుకు చాలా శ్రమపడాల్సి వస్తుంది. కేరళలో బీజేపీ బలపడడం కూడా వామపక్షాలకు సవాల్గా మారింది. 2019 లోక్‌సభ ఎన్నికల్లో కేరళలో ఎల్డీఎఫ్కు 25%, యూడీఎఫ్కు 37%, బీజేపీకి 13% ఓట్లు వచ్చాయి. పశ్చిమ బెంగాల్లో టీఎంసీ అతిపెద్ద పార్టీగా కొనసాగుతుండగా గత లోక్‌సభ ఎన్నికలు, శాసనసభ ఎన్నికలలో బీజేపీ సత్తా చాటడం వామపక్ష పార్టీల మనుగడకే ముప్పుగా మారింది. బెంగాల్లో కాంగ్రెస్తో సీట్ల పంపకాల చర్చలు ఇంకా కొలిక్కి రాలేదు. త్రిపురలో 2 లోక్‌సభ స్థానాలను బీజేపీ కైవసం చేసుకుంది. ఈ సవాళ్లను అధిగమిస్తేనే వామపక్షాలు ఆశించిన మేరకు సీట్లు సాధించే అవకాశముంది. ఒకప్పుడు దేశ రాజకీయాల్లో చక్రం తిప్పిన వామపక్షాలు క్రమంగా ఓట్ల శాతంలో క్షీణత కనిపిస్తోంది. వామపక్ష పార్టీలు ప్రజల మద్దతును కూడగట్టుకోవడంలో ఎందుకు విఫలమవుతున్నాయనే చర్చ నడుస్తోంది. దేశంలో ఒకప్పుడు ఉన్న పరిస్థితులు ఇప్పుడు లేవు. అయితే మారుతున్న కాలానికి అనుగుణంగా వామపక్ష పార్టీల్లో ప్రజలను ఆకట్టుకునే మార్పులు చోటు చేసుకోవడం, అదే సమయంలో ఆయా రాష్ట్రాల్లో ప్రాంతీయ పార్టీల ప్రాబల్యం, దేశంలో బీజేపీ ప్రాబల్యం క్రమంగా పెరుగుతూ వస్తోంది. ప్రస్తుత రాజకీయాల్లో విపరీతమైన పోటీ నెలకొన్న నేపథ్యంలో ఈ పోటీని తట్టుకుని ఇతర పార్టీలను ఢీకొట్టడంలో వామపక్ష పార్టీలు విఫలమవుతున్నాయనేది విశ్లేషకుల అభిప్రాయం. ఆధునిక కాలానికి తగిన విధంగా ప్రజలకు ఏం కావాలో రాజకీయ పార్టీలు గ్రహించి వారికి కావలసినవి చేస్తామని ప్రజలకు హామీ ఇవ్వడంతో పాటు అధికారంలోకి వచ్చాక దాన్ని నిలబెట్టుకోవాల్సిన పరిస్థితులున్నాయి. ముఖ్యంగా రాజకీయ పార్టీల్లో ప్రజల్లో పాపులారిటీ ఉన్న నేతలు కూడా ఉండాలి. ప్రస్తుతం వామపక్షాల్లో చేరే నాయకుల సంఖ్య పెద్దగా కనిపించడం లేదు. ఇలా రాజకీయాల్లో దూకుడుగా ఉండాల్సిన పరిస్థితుల్లో వామపక్షాలు నాయకుల కొరతతో పాటు పాత పద్ధతులను కొనసాగిస్తుండడమే వారి పతనానికి కారణమనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఏదేమైనా రానున్న లోక్‌సభ ఎన్నికల్లో తమ ఉనికిని నిలుపుకోవాలని భావిస్తున్న వామపక్షాలు ఏ మేరకు సక్సెస్ అవుతాయనేది ఆసక్తికరంగా మారింది.
దేశంలో ఒకప్పుడు వామపక్షాల హవా కొనసాగింది. అయితే కాలక్రమేణా వామపక్షాలు ప్రజల మద్దతును కూడగట్టుకోవడంలో విఫలమవుతున్నాయి. ప్రస్తుత పరిస్థితుల్లో తమ ఉనికిని కాపాడుకోవాల్సిన పరిస్థితుల్లో వామపక్షాలు ఉండడంతో ఈ ఎన్నికల్లో ఏ మేరకు సత్తా చాటుతాయనేది ఆసక్తికరంగా మారింది.